అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఇవాటి మన కథ సీతమ్మ సీతమ్మ త్వరగా రెండమ్మా, పాలు తీసుకోండి అంటూ బయట నుండి తాయారు కేకలు. పెరట్లో ఉన్న సీతమ్మ తొందరగా నడుచుకుంటూ వీధి గుమ్మంలోకి వచ్చింది. ఏమిటే తాయారు, ఎప్పుడూ లేనిది ఏంటా హడావడి? అమ్మ ఊరెళ్ళాలి, మీకు పాలు పోసేసి ఇదిగో జానకమ్మ గారి మామిడికాయలు నిమ్మకాయలు చింతకాయలు తీసుకురమ్మన్నారు, ఇచ్చేసి వెళ్ళాలమ్మా, బస్సుకు టైం అవుతుంది అన్నది. ఏమిటి మామిడికాయలు చింతకాయలు నిమ్మకాయలునా, ఎందుకే? అయ్యో మీకు తెలీదా అమ్మా, జానకమ్మ గారి కోడలు నీలోసుకుంది, పులుపు తినాలని అనిపిస్తుందంట, ఒకటే హడావడి. జానకమ్మ మామిడికాయ చాలదు అంటే వినదాయే, ఇదిగో ఉన్నవన్నీ తీసుకురమ్మంది, తీసుకెళ్ళి ఇస్తున్నా. అవునమ్మా, మన కోడలు గారికి ఏం విశేషం లేదా అన్నది వెళ్తూ వెళ్తూ తాయారమ్మ. అది విన్న సీతమ్మకి ఒక్కసారిగా గుండె గతుక్కుమన్నది. ఒక్కసారిగా దిగాలుగా కూడా అనిపించింది. ఇంకేమీ లేదే, అయినా తొందర ఎందుకులే అనగానే, అయ్యో తొందర ఎందుకంటారేంటమ్మా, జానకమ్మ గారి కొడుక్కి మన చిన్నబాబు గారి కన్నా లేటుగానే పెళ్ళయిందిగా, అయినా ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి కదమ్మా అన్నది. ఆ మాటలు విన్న సీతమ్మ కోడలు తక్కువ చేయడం ఇష్టం లేక మౌనంగానే లోపలికి వెళ్ళిపోయింది. హాల్లోని కూర్చొని పేపర్ చదువుతున్న కొడుకు ఆ మాటలన్నీ విన్నాడు. ఏమా అలా ఉన్నావు అని అడిగాడు సంతోష్ సీతమ్మని. ఏంటా, పెళ్ళయ్యి 6 నెలలు అవుతుంది కదరా, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి రండిరా, జానకమ్మ గారి కోడలు నీళ్ళోసుకుందంట, ఇంకా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు నన్ను ఇదే ప్రశ్న అడుగుతూ ఉంటారు, నీతోటి పెళ్ళైన మన సుభద్రమ్మ కూతురు కూడా నీళ్ళేసుకుంది, ఇక జానకమ్మ కొడుకు మొన్న పక్కింటి రమణమ్మ అంటే రమణమ్మ గారు కూడా ఊరెళ్ళింది, కోడలు ఏగుళ్ళంట సాయం చేయడానికి, అందుకేరా నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకపోయినా చెప్పాలనిపించింది, తప్పుగా అనుకోకు, ఒక్కసారి కోడలు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిరారా అన్నది. ఆ మాటలు అక్కడే ఉన్న ప్రమీల విన్ననే విన్నది. చదువుతున్న పేపర్ పక్కన పెట్టేసి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయాడు సంతోష్. సంతోష్ వెంటనే ప్రమీల కూడా వెళ్ళింది. చూడు ప్రమీల, సాయంత్రం తయారుగా ఉండు, ఆఫీస్ నుంచి కాస్త తొందరగా వచ్చి నాకు తెలిసిన డాక్టర్ ఉన్నారు, ఒకసారి వెళ్ళి కలుద్దాం అన్నాడు. ఏంటి సంతోష్, మీ అమ్మ ఇలా చెప్పగానే అలా నిర్ణయం తీసేసుకున్నావు, నన్ను అడిగే పని లేదా? అయినా మనకి పెళ్ళయ్యి ఎన్నాళ్ళు అవుతుందని, 6 నెలలేగా, ఒక అచ్చటా లేదు ముచ్చటా లేదు, అప్పుడే పిల్లలేంటి, నాకేమంత వయసు అయిపోతుందని. కాదు ప్రమీల, అక్కకు చూస్తున్నావుగా, పెళ్ళైన కొత్తల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఈరోజు తనకి పిల్లలు లేరని గొడ్రాలని అందరితో మాటలు కాస్తుంది. మనకైనా ఒక పాపో బాబో పుడితే ఆ బాధ అమ్మా నాన్నలో అక్కలో కూడా తగ్గుతుంది. ఈ ఇంట్లో నా తర్వాత పసిపిల్లలు తిరగనే లేదు, వాళ్ళని కూడా అర్థం చేసుకో అనగానే ప్రమీలకి ఏదో చెప్పాలనిపించింది, కానీ ఆ మాటలు విని మౌనంగా ఉండిపోయింది. సరే అన్నట్టుగానే తల ఊపింది. ఇక సంతోష్ రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అన్నట్టుగానే సాయంత్రం కాస్త తొందరగానే వచ్చాడు. ఇక ఇద్దరు చెకప్కి వెళ్తామని తన తల్లి సీతమ్మకు చెప్పి బయలుదేరారు. సీతమ్మ కూడా సంతోషించింది, కొడుకు కోడలు తన మాటను గౌరవించి హాస్పిటల్కి వెళ్తున్నందుకు.
వెళ్తున్న దారి మధ్యలో ప్రమీల హాస్పిటల్కి వద్దని, ఒక పార్కు దగ్గరికి వెళ్ళి కూర్చొని కాసేపు గడపాలని, తర్వాత వెళ్దామని చెప్పింది. సంతోష్ కూడా ప్రమీల మాటలను అర్థం చేసుకుని ఒక పార్కు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. వెళ్ళగానే ప్రమీల మౌనంగా కూర్చుంది. సంతోష్ తనను ఓదారుస్తూ, చూడు ప్రమీల, నీ బాధ నాకు అర్థమవుతుంది. మనలోని ఏదో ప్రాబ్లం ఉందని కాదు, కానీ ముందు జాగ్రత్తగా ఒక్కసారి చెకప్ చేయించుకుంటే మంచిదిగా. అమ్మను కూడా అర్థం చేసుకో. అక్కకు అలా ఆయన కానించి అమ్మ నాన్న నలుగురిలో తిరగడం మానేశారు. ఎందుకో తెలుసా ప్రమీల? పాపం అమ్మా నాన్నలు ఎక్కడికైనా వెళ్ళారంటే ఎవరైనా పిల్లల గురించి అడిగితే సమాధానం చెప్పలేక, ఇప్పుడు నాతోటి వాళ్ళకు కూడా పెళ్ళయ్యి వాళ్ళు కూడా తల్లిదండ్రులు కాబోతుంటే వాళ్ళందరూ అమ్మ కనబడించినప్పుడల్లా ఏదైనా విశేషమా మీ కోడలికి అని అడిగితే చెప్పలేక అమ్మ ఎంత నలిగిపోతుందో ఉదయం చూసావుగా. అమ్మ నుంచి మనకి ఎప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. మా అమ్మ నిజంగానే సీతమ్మ వారు లాంటిది అనగానే, అది కాదు సంతోష్, నీతో ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నా. అయితే చెప్పు. నాకు నెలసర్లు ఆగి 15 రోజులకి పైగానే అవుతుంది. బహుశా కన్సీవ్ అయ్యానేమో అని నాకు డౌట్గా ఉంది అనగానే సంతోష్ ఆనందానికి అవధులు లేవు. నిజమా ప్రమీల, ఇప్పుడా ఈ విషయం చెప్పేది? ఇప్పటిదాకా ఎందుకు చెప్పలేదు? ఒక్క నిమిషం ఆగు, అమ్మకి ఈ విషయం చెప్తే ఎంత సంతోషిస్తుందో, నిజంగా చాలా ఆనందంగా ఉంది. అమ్మకు చెప్తా ఉండు అంటూ జేబులో నుంచి ఫోన్ తీయబోయాడు సంతోష్. ప్రమీల అడ్డుకొని, ఆగు సంతోష్, నా మాట కూడా విను. ఏంటి ప్రమీల చెప్పు. ఈ ఆనందంలో నీ కోరిక ఏదైనా సరే కాదన్ను. నేను ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న వార్త ఈరోజు చెప్పావు. నిజంగా నీకు నేను రుణపడి ఉంటా అంటూ ఏదో చెప్పబోయాడు. అబ్బా సంతోష్, ఎప్పుడు నీగోలేనా? నా బాధ అర్థం చేసుకోవా? నాకు ఇప్పుడే తల్లి అవ్వాలని లేదు. అయినా మనకు ఏమంత వయసు అయిపోయిందని, పెళ్ళయ్యి కూడా 6 నెలలే అయ్యిందిగా. ఓ 2-3 సంవత్సరాలు ఆగి అప్పుడు ప్లాన్ చేద్దాం అనుకున్నాం. కానీ ఇలా అయిపోయింది. ఇలా అయిపోయిందా? ఏంటి, ఏం చేద్దామని నీ ఉద్దేశం? అబార్షన్ చేయించుకుందామని నిర్ణయించుకున్నాను సంతోష్ అనగానే సంతోష్కి కాళ్ళ కింద భూకంపం వచ్చినట్లయింది. ప్రమీల, ఏం మాట్లాడుతున్నావు? అప్పుడే పిల్లలు వద్దనుకోవడం తప్పు కాదు, కానీ దానికి ముందర ఆలోచించుకుని ప్లాన్ చేసుకోవాలి, సరైన పద్ధతులు పాటించాలి. కానీ కన్సీవ్ అయ్యాక తల్లిదండ్రులు కావద్దనుకోవడం అంటే ఎలా? ఏం చేద్దామని ఆ ఉద్దేశం? అబార్షన్ చేయించుకుంటావా? అది ఎంత పాపమో తెలుసా? ఈ విషయం అమ్మకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా? జీవితంలో నన్ను క్షమించదు. సంతోష్, ఎప్పుడు చూడు అమ్మ అమ్మ అంటావు. ఈ ప్రపంచంలో నీ ఒక్కదానికే అమ్ముందా? మీ అక్క ఒక్కతే గుడ్రాలా? కాదు కదా. నా బాధను కూడా అర్థం చేసుకో, నేను కూడా ఒక ఆడపిల్లనే కదా అంటూ ఏదో ఫిలాసఫీ చెప్పబోయింది ప్రమీల. సంతోష్ ఎంత చెప్పినా వినలేదు. ఈ విషయం తన తల్లికి చెప్పొద్దని, ఇద్దరి మధ్య ఉంచాలని సంతోష్ దగ్గర మాట తీసుకుంది. అయితే సంతోష్ అబార్షన్కి మాత్రం ఒప్పుకోలేదు. కానీ నీకు నచ్చనిదే రేపొద్దున్న బిడ్డని కన్నా బాగా చూసుకుంటావని నాకు నమ్మకం లేదు ప్రమీల. నీకు నచ్చింది చేసుకో, నేను మాత్రం ఈ పాపంలో పాలు పంచుకోను. ఈ రోజు నేను బ్రతుకున్న వేస్ట్. నా తల్లిదండ్రులు ఎంతగానో ఎదురు చూస్తున్న ఆశలని అడియాసలు చేసేసావు. అలా అంటావేంటి సంతోష్? మీ ఇంటి పొజిషన్ తెలిసి కూడా నేను నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నా. నేను నిన్నేమైనా అడిగానా? ఒక్క కోరికైనా 2 సంవత్సరాల తర్వాత ప్లాన్ చేసుకుందామని చెప్తున్నా అనగానే సంతోష్ ఒక ఆడపిల్ల మనసు బాధ పెట్టడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు నుంచి పేరులోనే సంతోషం ఉంది కానీ తనలో మాత్రం సంతోషం అంతా ఎగిరిపోయింది. ముభావంగా ఉండడం, ఏదో ఆలోచిస్తూ ఉండడం, చేయకూడని తప్పు చేసినట్లు భావించడం, మౌనంగా ఉండడం, ఇదే సంతోష్ రొటీన్ అయిపోయింది. ఇక సంతోష్ ఇష్ట ప్రకారమే ఒకసారి కాదు, తనకి తెలియకుండా 2-3 సార్లు అబార్షన్ చేయించుకుంది ప్రమీల. ఇలా 2 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకరోజు సంతోష్ ఎంతో బ్రతిమలాడాడు. ప్రమీల, ఒక్కసారి హాస్పిటల్కి వెళ్దాం, దయచేసి నా మాట విను. 2 సంవత్సరాలు అయిపోయింది, నీ ఇష్ట ప్రకారమే నీ కోరికను మన్నించాను. కానీ ఇంకా ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులం కాలేదంటే మనకే కాదు, అమ్మకు కూడా నలుగురిలో తలెత్తుకుని తిరిగే పరిస్థితి లేదు. అక్కకి నాకు కూడా పిల్లలు కలగలేదంటే అమ్మ ఎంత బాధపడుతుంది, ఒక్కసారి అర్థం చేసుకో ప్రమీల అనగానే ప్రమీల కూడా హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధమైంది. ఇక సాయంత్రం హాస్పిటల్కి బయలుదేరారు. డాక్టర్ గారి పిలుపు కోసం బయట నుండి కూర్చున్న సంతోష్ ప్రమీలకి ఎదురుగా కూర్చున్న దంపతుల్లో కథ కనువింపు కలిగింది. పెళ్ళయి 16 సంవత్సరాలు, పిల్లల కోసం పరితపిస్తున్నారు. చేయని పూజ లేదు, ఎక్కడ మెట్టు లేదు, తీర్చని మొక్కు లేదు, కానీ పిల్లలు కలగడం లేదు. పెళ్ళైన కొత్తల్లో పొరపాటున 2 సార్లు అబార్షన్ చేయించుకున్నందుకు గర్భసంచి సాగిపోయి పిల్లలు పుట్టే అవకాశం లేదు. ఎన్నోసార్లు కలిసి ఏమైనా కన్సీవ్ అయినా సరే పిండం జారిపోతుంది. డాక్టర్లు శతవిధాలు ప్రయత్నించినా, అధునాతన టెక్నాలజీని ఉపయోగించినా ప్రయోజనం లేదని చెప్పేస్తున్నారు. ఇక పిల్లల కోసం ఏవేవో ప్రయత్నాలు ఫలించకపోతాయన్న ఆశ, ఆ తల్లిదండ్రుల బాధ అంతా ఇంతా కాదు. అది చూసి ప్రమీల షాక్ అయ్యింది. ఒక్కసారిగా ప్రమీలకి భయమేసింది. సంతోష్కి తెలియకుండానే 2-3 సార్లు అబార్షన్ చేయించుకుంది. ఇప్పుడు తనకి కూడా అలా జరిగితే అమ్మో అంటూ భయపడింది. ఒక్కసారి అవకాశం వస్తే మరి ఎప్పుడూ పొరపాటును కూడా అబార్షన్ చేయించుకోను అంటూ దేవుళ్ళకు మొక్కడం మొదలుపెట్టింది. ఈలోపు డాక్టర్ గారి నుంచి పిలుపు రానే వచ్చింది. లోపలికి వెళ్ళారు. డాక్టర్ చెకప్ చేసి అనుమానంగా చూశారు ప్రమీల వైపు. తర్వాత సంతోష్ని బయట కూర్చోమని తనతో మాట్లాడడం మొదలుపెట్టారు. ఎన్నిసార్లు అబార్షన్ చేయించుకున్నావు అని అడిగారు. ప్రమీల చెప్పలేక చెప్పింది. అసలు నువ్వు ఆడదానివేనా? మరీ ఎంతకు తెగించావా? నీకు అప్పుడే తల్లి కావడం ఇష్టం లేకపోతే ముందే జాగ్రత్త తీసుకోవాలి. నీలాంటి చిన్న వయసు పిల్లలు తెలుసో తెలియకో ఇలా అబార్షన్లు చేయించుకోవడం వల్ల ఎంత ప్రమాదమో నీకు తెలుసా? కేవలం బిడ్డల కోసమే పెళ్లి చేసుకోవడం కాదు, అయినా నీ వయసు కూడా తక్కువేం కాదు, తల్లి అయ్యే వయసేగా. కేవలం అబార్షన్ చేయించుకుంటే పిండం మాత్రమే పోతుందనుకుంటారు మీలాంటి వాళ్ళు. కానీ దానివల్ల జీవితంలో నీకు ఎదురయ్యే సమస్యలు ఏంటో తెలుసా?
గర్భసంచి క్యాన్సరు వచ్చే అవకాశం ఉంటుంది. పుట్టే బిడ్డల్లో నాణ్యత ఉండదు. మానసిక రోగులుగాను, అదేవిధంగా అంగవైకల్యం ఉన్న పిల్లలుగాను, ప్రత్యేక అవసరాలు గల పిల్లలుగాను పుడతారు. మీరు చేసిన ఈ పాపానికి ఈరోజు మన దేశంలో ఇలాంటి పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలుసా? బుద్ధిమాంద్యంతో ఈ పిల్లలు పడుతున్న బాధలు, ఆవేదన నీకేమైనా తెలుసా? వాళ్ళని చూస్తూ తల్లిదండ్రులు జీవితాంతం ఎంతటి నరకయాతన పడతారో మీకు తెలుసా? వాళ్ళు పొరపాటున తల్లిదండ్రులు చనిపోతే ఆ పిల్లల్ని చూసుకోవటానికి కూడా ఎవ్వరూ ఉండటం లేదు. అయినా చదువుకున్న దానిలా ఉన్నావు, ఎందుకు ఇదంతా చేసావు? రేపొద్దున్న నీకు పుట్టే బిడ్డలు ఆరోగ్యంగా పుడతారని నేనైతే నీకు గ్యారంటీ ఇవ్వలేనమ్మా. కానీ నీకు కూడా ట్రీట్మెంట్ అవసరం. మరి దీనిని నీ భర్తకి ఎలా చెప్పుకొని ఒప్పిస్తావో అది నీ ఇష్టం అనగానే ఆ మాటలు విన్న ప్రమీల ఒక్కసారి కుప్పకూలిపోయింది. డాక్టర్ని బ్రతిమలాడుకుంది. మరి ఎప్పుడు కూడా అలాంటి పొరపాటు చేయను మేడం, దయచేసి ఈ ఒక్క క్షణం నన్ను క్షమించండి, నాకు తల్లయ్యే వరాన్ని ప్రసాదించండి మేడం అనగానే డాక్టర్ మందులు రాసి ఇచ్చారు. తర్వాత సంతోష్ని పిలిచి సంతోష్కి కూడా చెకప్ చేసి ఎలాంటి ఇబ్బందులు లేవని, కాకపోతే ఒక 3 నెలలు మందులు వాడాలని చెప్పి నిజాన్ని దాచింది ఆ డాక్టర్. కానీ ప్రమీలకి ఈ 3 నెలలు దినదిన గండంగా ప్రతి క్షణం ఒక నరకంలా అనుభవించింది. పుట్టే పిల్లల కోసం భయపడుతూనే ఉంది. ఎలాంటి బుద్ధిమాంద్యం గల పిల్లలు పుడతారో, ఎలాంటి అంగవైకల్యం లోపం గల పిల్లలు పుడతారో, అసలు పిల్లలు పుడతారో లేదో, నేను ఎందుకు ఇంత తప్పు చేశాను, రేపొద్దున్న పిల్లలు పుట్టకపోతే తన అత్తకి తన మొహం ఎలా చూపించాలి, ఎంతో ప్రేమిస్తున్న తన భర్తని మోసం చేశానే అని తన భర్తకి తెలిస్తే ఇక తన జీవితం ఏమైపోతుందో అని, తన తల్లిదండ్రులు తనను అసహించుకుంటే అంటూ ఏవేవో ఆలోచనలోనే 3 నెలలు గడిచిపోయాయి. అనుకున్నట్లే ప్రమీల కన్సీవ్ అయింది. ఆ మాట విన్న అత్త సీతమ్మ గారు, అదేవిధంగా ఆడబిడ్డ రజని ఎంతో పొంగిపోయారు, సంబరాలు చేశారు. అప్పటి నుంచి కాలు కింద పెట్టకుండా ఒక అపురూప బొమ్మలా చూసుకున్నారు ప్రమీలని. ప్రమీల వాళ్ళని అసహించుకుంది, కానీ వాళ్ళు ఆమెను ఒక దేవతలా భావించారు. ప్రతి క్షణం తను అడిగిందే తడవుగా తన కళ్ళ ముందు ఉంచారు. కానీ ప్రమీలలో ఒకటే భయం, పుట్టే పిల్లలు ఎలా పుడతారో అని. ఆ రోజు రానే వచ్చింది. హాస్పిటల్లో ఆపరేషన్ రూమ్ ముందు అందరూ హడావిడిగా తిరుగుతూ ఉన్నారు. ప్రమీలకు నొప్పులు ఎక్కువయ్యాయి. కానీ పుట్టేవాడు ఎలా పుడతాడని ప్రమీలకు ఒకటే టెన్షన్. ప్రసవం అయ్యింది. చక్కని పండంటి బిడ్డకు జన్మనిచ్చింది ప్రమీల.